దేవునికి హారతిగా ఉపయోగించే కర్పూరంలో ఎన్ని రకాల కర్పూరాలు ఉన్నాయో తెలుసుకున్నారు. మరి ఆ కర్పూరం మన ఆరోగ్య సమస్యల నివారణకు ఎలా ఉపయోగపడుతుంది? కర్పూరం వలన అసంఖ్యకమైన ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయి. ఆయుర్వేద చికిత్సలో కర్పూరాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. అసలు కర్పూర సువాసన పీలిస్తే చాలు, శారీరక రుగ్మతలన్నీ పోయినట్లు, సేద తీరినట్లు ఉంటుంది. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. కొన్ని ముఖ్యమైన ఆరోగ్య లాభాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వల్ప గుండె సమస్యలు, అలసట సమస్యలకు కొద్ది మొత్తం కర్పూరం వాడితే ఫలితం ఉంటుంది. అన్ని రకాల ఆర్థరైటిస్, రుమాటిక్ నొప్పుల నివారణగా, నరాల సంబంధమైన సమస్యలు, వీపు నొప్పికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. మూడవది, పుండ్లు మానడానికి, పిల్లలకు గజ్జి బొబ్బలు తగ్గడానికి, బ్రాంకైటిస్, పలు రకాల ఇన్ఫెక్షన్లు కర్పూరం ఉపయోగిస్తారు. నాలుగవది, నాసిక సమస్యలకు యాంటీసెప్టిక్గా కూడా దీనిని ఉపయోగిస్తారు. అందుకే విక్స్ వేపోరబ్ ఆయింట్మెంట్లన్నింటిలోనూ, చర్మంపై పూతగా పూసే లేపనంలోనూ, ఊపిరి సలపడానికి వాడే మందులలోనూ వాడతారు. ఐదవది, కర్పూరం నూనెలో దూదిని తడిపి లేప్రాసి వ్యాధుల వల్ల ఏర్పడిన గాయం మీద ప్రయోగిస్తే త్వరగా మానుతుంది. ఆరవది, కర్పూరాన్ని పొడి చేసి నోటిలో ఉంచుకొని లాలాజలాన్ని మింగుతుంటే అతి దప్పిక తగ్గుతుంది. ఏడవది, కాలుష్యాన్ని పోగొట్టి వాతావరణాన్ని స్వచ్ఛంగా మారుస్తుంది. అంటువ్యాధులు ప్రబలకుండా చేస్తుంది. తొమ్మిదవది, కళ్లకు మేలు చేస్తుంది. కనుకనే కాటుకలో దీనిని వాడతారు. జలుబును, కఫాన్ని తగ్గిస్తుంది. పదవది, మానసిక జబ్బులను సైతం పోగొడుతుంది. పదకొండవది, రక్తాన్ని శుద్ధి చేసి రక్త ప్రసరణ సవ్యంగా ఉండేలా చేస్తుంది. పన్నెండవది, అలజడులు, ఆందోళనలు తగ్గించి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తుంది. పదమూడోది, దేవాలయం లాంటి పవిత్ర ప్రదేశంలో కూడా స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ కలిగే అవకాశం ఉంది. మనసు చంచలమయ్యే ప్రమాదం ఉంది. అలాంటి కామం కోరికలు కలగకుండా కర్పూరం మేలు చేస్తుంది. పద్నాలుగవది, పురుగుల మందులు, చెడు వాసనలు నిర్మూలానికి, బట్టలను కొరికి తినే చేద పురుగులు, ఇతర క్రిమి కీటకాలు చనిపోవడానికి, దోమలు నిర్మూలనకి విరివిగా వాడతారు. పదిహేనవది, తేలు కుట్టిన చోట యాపిల్ రసంలో అర గ్రాము కర్పూరం కలిపి అరగంటకు ఒకసారి బాధితునికి పట్టిస్తే తేలు విషం చెమట, మూత్రం రూపంలో బయటకు వచ్చేస్తుంది. పదహారవది, పెయింటింగ్, బాణసంచ, సహజమైన పరిమళాల సబ్బులు తయారీలో కర్పూరాన్ని ఉపయోగిస్తారు. పద్దెనిమిదవది, అలాగే అరబకెట్ నీళ్లలో రెండు గుప్పెళ్ల వేపాకు కర్పూరం వేసి ఆవిరి వచ్చే వరకు మరిగించి ఇంటిని తుడిస్తే నేల మీద ఈగలు వాలవు. పంతొమ్మిదవది, కర్పూరం ఉన్న పేస్ట్లను వాడటం వలన పంటి దుర్వాసన పోయి దంతాల మధ్య సూక్ష్మజీవులు నశిస్తాయి. ఇరవైవది, కొన్ని రాష్ట్రాల్లో కర్పూరాన్ని త్రాగే నీటిలో కూడా కలుపుకొని మరీ త్రాగుతారట. తద్వారా కలుషిత నీరు సైతం శుభ్రపడి స్వచ్ఛంగా ఉంటాయట.